డెమోక్రాట్ల మీద ఎప్పుడు విరుచుకుపడే ట్రంప్ ఇప్పుడు ఏఐ ద్వారా ఒక వీడియో చేసి తన యొక్క ఇగోనైతే సాటిస్ఫాక్షన్ చేసుకున్నాడు. అదేంటంటే ఒబామా ఒబామా ట్రంప్ ఒక వీడియోలో మాట్లాడుకుంటారు. ఒక దగ్గర మాట్లాడుకుంటే మొదటేమొచ్చేసి ఒబామా ఏమంటాడంటే చట్టానికి అధ్యక్షుడు అతీతుడే అంటారు. ఇంకో కొంతమంది ఏమొచ్చేసి చట్టం కంటే ఎవరు ఎక్కువ కాదని మరి కొంతమంది అంటారు. ఇదంతా ట్రంప్ వింటాడు. ఈలోగా పోలీసులు వచ్చి ఒబామాని అరెస్ట్ చేస్తారు, సంకెళ్ళు వేస్తారు. సంకెళ్ళు వేసేటప్పుడు ట్రంప్ కాళ్ళ దగ్గర ఒబామా పడినట్లుగా, అక్కడ చాలా వరకు ఆయన సంకెళ్ళు వేయకుండా విడిపించుకున్నట్లుగా ఉంది ఆ వీడియోలో. అయితే ఆ తర్వాత ఏమొచ్చేసి దీని గురించి అయితే ఆ తర్వాత ఏమొచ్చేసి ఒబామాని తీసుకెళ్లి ఖైదీ దుస్తుల్లో జైల్లో పెడతారనమాట. ఆ వీడియో సారాంశం ఇది. అంటే మామూలుగా డెమోక్రాట్లు అంటే మొదటి నుంచి ట్రంప్కు పడదు. పైగా రెండు వేల పదహారులో అతను మొదటిసారి అధ్యక్షుడైనప్పుడు చాలా వరకు ఈ ఒబామాకి సంబంధించినటువంటి గ్రూప్ అంతా కలిసి ఆయన్ని పరిపాలన చేయనివ్వకుండా చాలా వరకు అడ్డుపడ్డారని, అలాగే ఎన్నికల్లో రష్యా జోక్యం చేసుకోవడం వల్లే ట్రంప్ గెలిచాడని కూడా అప్పట్లో అసత్య ప్రచారం చేశారని ఈ ట్రంప్కు చాలా కోపం ఉంది. వాళ్ళు అలా చేశారు, నన్ను చాలా వరకు పరిపాలన చేయనివ్వకుండా అడ్డుపడ్డారని. అంతెందుకు, మొన్న తులసి గబార్డ్ కూడా వీళ్ళపై విరుచుకుపడింది, అదే విషయాన్ని స్పష్టం చేసింది. దాంతో ఇప్పుడు ఈ ట్రంప్కి ఒబామాని అరెస్ట్ చేసే అధికారం ఉందో లేదో పక్కన పెడితే, అంటే సరైనటువంటి ఆధారాలు లేక ఇప్పుడు ఏఐ ద్వారా వీడియో తయారు చేయించి తన యొక్క ఈగోనైతే సాటిస్ఫాక్షన్ చేయించుకున్నాడు. త్వరలో ఒబామాని అరెస్ట్ చేస్తాం, అరెస్ట్ చేయడానికి మీరు అరెస్ట్ అవ్వడానికి సిద్ధం అవ్వండి అన్న విధంగా ఈ వీడియో ద్వారా అయితే ఒబామా యొక్క మానసిక స్థితిని దెబ్బ కొట్టడానికి, అంటే ట్రంప్ ఇంతగా దిగజారిపోతాడని అయితే మాత్రం ఎవరు ఊహించలేదు. అమెరికన్లు చాలా మంది కూడా ట్రంప్ యొక్క ఈ విధి విధానాలు చూసి, ఈ మనస్తత్వం చూసి, ఇలాంటి పిచ్చోడిని ఏంటి మనం ఎన్నుకున్నాం, ఇంతకుముందు ఇంత పిచ్చోడుగా లేడు కదా అనుకున్నారు అనుకున్నారు కదా అనుకుంటున్నారు.